ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, దయాకరోహరి నారాయణ కరుణాసాగర నారాయణ పంకజనయన పన్నగశయన శ్రీవాసుదేవ నారాయణ పాప వినాశ ప్రశాంతివాస పర్తిపురీశ్వర నారాయణ పరమానంద నారాయణ. ఈ పైన పాటకు భావం తెలుసుకుందాం. ఓ ప్రభు నారాయణ, మీ దయను మాపై వర్షించండి. నీవు కరుణాసముద్రుడివి, లక్ష్మీపతి అయిన వాసుదేవ, కమలముల వంటి కన్నులు గల మీరు సర్పరాజైన ఆదిశేషునిపై పయనిస్తావు. ప్రశాంతి నిలయంలో నివసించే సత్యసాయి, మీరు మా పాపములను పోగొట్టెదరు. పుటపర్తిపురములో ఉన్న శ్రీ సత్యసాయి, మీరు మమ్మలను పరమానంద భరితులను చేస్తారు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
దయా కరో హరి నారాయణ.
దయా కరో హరి నారాయణ.
కరుణా సాగర నారాయణ.
కరుణా సాగర నారాయణ.
పంకజనయనా పన్నగశయనా.
పంకజనయనా పన్నగశయనా.
శ్రీవాసుదేవా నారాయణ.
శ్రీవాసుదేవా నారాయణ.
శ్రీవాసుదేవా నారాయణ.
శ్రీవాసుదేవా నారాయణ.
పాప వినాశ ప్రశాంతి వాస.
పాప వినాశ ప్రశాంతి వాస.
పాప వినాశ ప్రశాంతి వాస.
పాప వినాశ ప్రశాంతి వాస.
పతిపురీ సాయి నారాయణ.
పర్తిపురీ సాయి నారాయణ.
పతిపురీ సాయి నారాయణ.
పర్తిపురీ సాయి నారాయణ.
పరమానంద నారాయణ.
పరమానంద నారాయణ.
పరమానంద నారాయణ.
పరమానంద నారాయణ.
దయాకరోహరి నారాయణ.
దయాకరోహరి నారాయణ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.